సో గైజ్, మీరు ఇప్పుడు దాకా చూసింది పార్ట్ 1 మాత్రమే. ఇప్పుడు అసలైన సినిమా మొదలుపోతుంది. ఈ పార్ట్ 2లో అనేది మొత్తం ఎండ్ దాకా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, మిస్ చేయమాకండి, చాలా బాగుంటుంది.
జై పవర్ స్టార్, జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ప్రమాణ స్వీకారం చేయడం.
మోదీ గారు వచ్చేసారు, మోదీ గారు వచ్చేసారు.
ఈ రోజు అమరావతిలో జనసేన, తెలుగుదేశం అలాగే బీజేపీ ఈ మూడు కూటమితో ఒక ప్రపంచం చూపించింది మన కేంద్రంలో. అలాగే శుభాకాంక్షలు చెప్పడానికి మా యువ మొత్తము యువ సేన అలాగే తోటలుగా మన జొన్నాం నుండి తలసముద్రము, మబుగాము, అలాగే మన బొగ్గు రమణమూర్తి తాలూకా ఈరోజు పోలాకే మండలం నుండి ఇచ్చేసి ఉన్నాము. ప్రతి ఒక్కటి కూడా మాకు ఏ కార్యక్రమం అయినా సరే బొగ్గు రమణమూర్తి గారు దగ్గరుండి ప్రతి ఒక్కటి పేద రోద పెద్ద చిన్న అనకుండా చిన్న పిల్లల్లాగా అందరికీ ఏ పని వచ్చినా సరే ఆదరిస్తారు. ఏ పని అయినా సరే అపోజిట్ పార్టీ అయినా సరే మన వాళ్ళు అనుకుంటూ ఆ పని చేసి పెడతారు. కాబట్టి ఈ రమణమూర్తి గారి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే నర్సంపేట నియోజకవర్గంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎన్ని కుంభకోణాలు జరిగినా సరే ధర్మాన కృష్ణదాస్ వైపు నుండి ఎవరు కూడా సపోర్ట్ చేయకుండా నర్సంపేట నియోజకవర్గంలో కంచుకోట అయిన మొత్తం ధర్మాన కృష్ణదాస్కి మొత్తం ఎగ్గొడిసి దగ్గర బొగ్గు రమణమూర్తి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నర్సంపేట నియోజకవర్గంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే బీజేపీ, తెలుగుదేశం అలాగే జనసేన మన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే ఈ రోజు లేకపోతే ఎటువంటి విజయం లేదని ప్రతి ఒక్క ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలుసు. ఇది ఒక పవన్ అన్న నిదర్శనంగా జై జనసేన అనే ఒక యువత ప్రధానంగా జాబ్ కావాలని ప్రతి ఒక్కరు కూడా జాబ్ కావాలి అనే ఒకే ఒక ఈడుతో ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా జాబ్ ఇప్పించాలి. ఇప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు జాబ్ సంతకమే పెడతారని ప్రతి ఒక్క యూత్ కూడా చూస్తున్నారు. కాబట్టి అదే ఆశంసతో చూస్తున్నాము. ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అదే జై జనసేన.
జీవి ఆంజనేయులు గారు చేసిన పనికి ఆయన గతంలో 2 సార్లు గెలిచాడు. మళ్ళీ కూడా ఆయనకి 12,000 మెజారిటీతో మళ్ళీ జనం ప్రభంజనంగా ఆయనకి పట్టం కట్టారు. అందుకని మళ్ళీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. గొప్ప ఉద్దేశంతో కూటమి పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకత్వం పొత్తుతో ఆయన ఈనాడు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. జీవీ ఆంజనేయులు గారి నాయకత్వంలో వినుకొండ నియోజకవర్గం బాగా బలపడి బాగా మంచి పనులు చేస్తున్నాడని ఆయన ఆప్యాయతతో జనం మొత్తం కూడా ఈనాడు ఆయనకు మంచి మెజార్టీనిచ్చి ఈనాడు ఆయన చేసే పనులు ముఖ్యంగా జై జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినందుకు చాలా చాలా ఆనందపడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం మా కార్యక సంఘం కోసం చాలా చాలా అంటే చాలా చేశారు. కానీ ప్రధాని మోడీ గారు సహకారం అన్నీ మాకు ఉండాలి, మా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావాలి అని కోరుకుంటున్నాం. కాబట్టి అన్ని మంచి జరగాలని అనుకుంటున్నాం సార్. మాకు సంక్షేమ పథకాలు అన్నీ తీసుకొచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నిజంగానే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం, ప్రధాని మోడీ గారి సహకారంతో పైనుంచే మాకు అన్ని రాబడులు రావాలని, మా పేదలకు మంచి జరగాలని కోరుకుంటున్నాం సార్. కాబట్టి జై కూటమి, జై.
ఉంది. ఈరోజు ఇటువంటి సభకి మేము రావడం అనేది చాలా గొప్పతనం. ఇటువంటి సభల ఇంత జనాలను చూసి అందరూ మన రాష్ట్రం ఎట్లా ఉండాలి, ఎక్కడ ఉంటుంది మనం ఇప్పుడు చూస్తే అందరికీ నిద్రపోయినట్టుగా ఉంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీజీ గారితో సగా.
అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పులియా పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత ఘన విజయం సాధిస్తాం చాలా సంతోషంగా ఉంది. ప్రతిపక్షంలో ఉండగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆయన్ని ఆటుపోట్లు కూడా తట్టుకొని ఇంత ఘన విజయాన్ని సాధిస్తానికి ప్రజా సంగీతం ఈ రోజున ఇంత విజయానికి అందరూ కూడా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు.
నారా లోకేష్ నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా లోకేష్ అన్న నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను అనమాట. ఆల్రెడీ మన ఇంటర్వ్యూస్ అయిపోయినాయి, చాలా విషయాలు అయిపోయినాయి. నారా లోకేష్ గారు వాళ్ళు చెప్పేశారు, ప్రమాణ స్వీకారం ఇచ్చేశారు. వాళ్ళ ఫాదర్ కూడా యాజ్ అ సీఎం గా కూడా ప్రమాణ స్వీకారం ఇచ్చేశారు. సో అంత ఈవెంట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు బయలుదేరుదాం. Thank God, ఇప్పుడు కొంచెం బాగుంది, రిలీఫ్ గా ఉంది. లోపలైతే బాగా ఏమంటావు, గాలి ఊపిరి రావట్లేదు అనమాట, అసలు గాలి లేదు. ఇక్కడ కొంచెం బాగుంది. ఎవరో సీఎం అరుస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాని శ్రీనివాసులు రాయల్, తిరుపతి జనసేన నాయకుడిని. మా పవన్ కళ్యాణ్ గారు గత 10 సంవత్సరాలుగా ఎప్పుడు కొణిదెల పవన్ కళ్యాణ్ నేను అని చెప్తారని వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఈరోజు మాకు ఆనందం హద్దులు మీరిపోయింది. చాలా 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 ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి. అందరికీ నమస్కారం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై పవర్ స్టార్, జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జై మోదీ, మోదీ రావాలి, జై జనసేన,
జై జనసేన,
జై టీడీపీ,
జై టీడీపీ, జై టీడీపీ,
జై చంద్రబాబు నాయకత్వం,
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జై చంద్రబాబు,
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జనసేన, జనసేన,
జై జనసేన, జై చంద్రబాబు.
చంద్రబాబు గారికి యుద్ధం మొదలు పెట్టమన్నారు బీజేపీ, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం కలిపి.
జై టీడీపీ, జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, జై జనసేన,
చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు,
బాబు కళ్యాణ్ బాబు, బాబు కళ్యాణ్ బాబు, బాబు కళ్యాణ్ బాబు, బాబు కళ్యాణ్ బాబు, అట్టిపండు తొక్క, అట్టిపండు తొక్క, సీఎం జగన్ గారి మొగుడు, చిరంజీవి తమ్ముడు, జగన్ గారి మొగుడు, చిరంజీవి తమ్ముడు, జగన్ గారి మొగుడు, చిరంజీవి తమ్ముడు, జగన్ గారి మొగుడు.
సో గైజ్, అయితే ఇప్పుడు ఇక్కడ నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. చాలా మంది జనాభాలు ఉన్నారు. వీళ్ళు కూడా ఇప్పుడు బయలుదేరిపోతున్నారు వాళ్ళ ఇంటికి. ఎక్కడి నుంచి వచ్చారు నాకు తెలియదు అసలు. చాలా మంది వేరే వేరే చోట్ల నుంచి వచ్చారు, అంటే చాలా దూరం నుంచి వచ్చారనమాట. పైగా అందరూ ఇంటర్వ్యూ ఇచ్చారు, చాలా బాగుంది. ఈ యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చింది ఏంటంటే మీకోసం అనమాట. మీకు ఎక్స్పీరియన్స్ అవ్వాలని. చాలామంది ఇక్కడ రాలేరు, సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. మీకు ఎలా అనిపిస్తుందని మీరు నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. మీకు లైవ్లీగా ఫీల్ ఉందా లేదా అని చెప్పాలి మీరు. ఇప్పుడు నేను నా బండి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. నేను చూస్తున్నాను ఏ దారి నుంచి వచ్చాను, ఏ దారికి వెళ్తున్నాను, నాకేం అర్థం కావట్లేదు అనమాట ఇక్కడ.
ఇది చాలాసేపటి నుండి వాకింగ్ చేసి నుంచొని, అది కూడా ఈ ఫార్మల్ షూలో చూడండి, ఈ షూ అసలు ఏ పరిస్థితిలో ఉంది, చిచ్చి అయిపోయింది మొత్తం. ఎంత క్రౌడ్లో అంటే మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, ఈ షూతో నేను అక్కడ ఉన్నానన్నమాట. పైగా ఈ షూ వల్ల నాకేంటో కాళ్ళు కొరుకుతాయి అంటారు చూసారా, జస్ట్ మనకి బ్యాక్ సైడ్ అంటే ఇక్కడ అనమాట నాకు బాగా ఏదవుతుంది అంటే I think తోల లోపల నా స్కిన్ అనేది లెగిసిపోయింది అనమాట, నేను అనుకుంటున్నాను అలాగా. ఇక్కడ చూడండి టెంట్ వేసి చాలా మందికి ఇక్కడ free water and butter milk అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చాలా మంచి పని చేస్తున్నారు అనమాట ఇలా చేసి. ఓకే, అలాగే నేను కూడా ఒక మజ్జిగ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. నాకు చాలా అవసరం ఇప్పుడైతే, ఇదే తాగడం అయితే చాలా దాహమేస్తుంది. వామ్మో ఎంత వాకింగ్ చేయాలి, ఈ ఒక కిలోమీటర్ కూడా ఏదో 10 కిలోమీటర్ ఫీలింగ్ అని నాకు వస్తుంది అలాగా. ఓకే, చాలా సేపటి నుంచి నడిచి నడిచి ఇప్పుడు ఆఖరికి నాకు నా సందు దొరికింది. ఇదే సందు లోపల నేను నా బండి పెట్టాను అనమాట. సో ఇప్పుడు వెళ్దాం బండి దగ్గరికి. సో గైజ్ ఆఖరికి నేను నా బండి దగ్గరికి వచ్చేసాను. చాలా అలసిపోయాను అనమాట. కొంచెం నీడ దొరికింది, చాలా బాగుంది, సంతోషంగా ఉంది. ఇంకొక మాట మీకు చెప్పాలి నేను, నాకు కెమెరా ఉంది రైట్, ఆ కెమెరా మెమరీ ఫుల్ అయిపోయింది. అందుకనే ఇప్పుడు కాసేపటి నుండి బయట వచ్చంగానే ఆ టైంలోనే మెమరీ ఫుల్ అయింది. లక్కీలీ అక్కడ దాకా నా కవరేజ్ ఎంత అవసరం ఉంది అంత కవరేజ్ అనేది రికార్డ్ అయిపోయింది. సో మంచిదన్నమాట. I mean మంచిదేంది, నేను కెమెరా తెచ్చానమాట, అది మెయిన్ బెనిఫిట్. అయితే త్వరగా ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరదాం మనము. చాలా ఎండగా అయితే బాగుందన్నమాట. ఓ my God guys, చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నేనేమో ఇక్కడ ఇరుక్కున్నాను అనమాట. ఇప్పుడు నాకు తెలియదు ఎప్పుడు ఇంటికి రీచ్ అవుతాను. ఆల్రెడీ చూడండి టైం ఎంత అయింది ఇప్పుడు, 12:24, ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది అనమాట. షట్ గైస్ చూడండి నేను ఎక్కడ తోలుకుంటూ వచ్చేసాను, బండి పైకి వచ్చేసాను అనమాట. మనకి ప్లేస్ దొరకకపోతే ఏం చేయాలి అప్పుడు చెప్పండి. ఇలా ఆపేశారు, మంత్రులు మాత్రం ఎవరు బయటికి రావట్లా. అంతసేపు కొంతమందిని రిలీజ్ చేసేయచ్చు కదా. చాలా సేపు అయిపోయింది నాకు ఇక్కడికి వచ్చి ఇలాగే కూర్చొని అనమాట. చాలా ఎండగా ఉంది. ఈ ఎండలో అసలు నిజంగానే ఇప్పుడు నాకు చాలా ఎండలో కూర్చోవడం అంటే ఎలా ఉంటుందన్నమాట ఇప్పుడు నాకు అర్థమవుతుంది. గైస్ చూసారా, మనుషులు ఇంటికి వెళ్ళడానికి అంటే ఏం వ్యవస్థ లేదన్నమాట ఇంటికి వెళ్ళడానికి. సో ఒక బస్సు దొరికితే కూడా ఎలా వాడేసి వెళ్తున్నారనమాట చూడండి. సో గైస్ మనకి ఇక్కడ బటర్ మిల్క్ అనేది దొరుకుతుంది. Thank God వచ్చిన దారిలో బటర్ మిల్క్ దొరికింది, కొంచెం రిలాక్స్ అవుద్ది. చాలా ఎండగా ఉంది మాత్రం. అయితే ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ విజయవాడ అనేది ఇప్పుడు రీచ్ అయిపోయాను. సో నాకు చాలా దాహం వేస్తుంది, ఇంకా ప్లస్ హంగరీగా కూడా ఉంది, అంటే ఆకలేస్తుంది అనమాట. అయితే ఇక్కడ నాకు జ్యూస్ షాప్ కనిపిస్తే నేనేమో నా కోసం సపోటా జ్యూస్ కొన్నాను అనమాట. సో చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఈ ఎండాకాలంలో ఇలాంటి జ్యూసెస్ చాలా అవసరం. ప్లస్ పైగా పొద్దున్న నుంచి నేనేం తాగలేదు, అంటే మధ్యలో స్టార్టింగ్లో తాగాను, మళ్ళీ బయలుదేరినప్పుడు అంటే రిటర్న్లో వచ్చినప్పుడు తాగాను వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ.
కానీ సరిపోవట్లేదు అనమాట. బాడీ చాలా డిహైడ్రేషన్ అయిపోయింది ఎక్కువ. సో గైజ్, అయితే ఇప్పుడు నేను నా ఇంటికి వచ్చేసాను అనమాట. మధ్యాహ్నంకి ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో. ఇప్పుడు టైం 2:55 అయింది. సో నేను చాలా అలసిపోయాను. అయితే ఇప్పుడు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను లంచ్ చేసి. దాని తర్వాత ఇప్పుడు నేను మీతో డైరెక్ట్గా సాయంత్రం కానీ రాత్రి మాట్లాడతాను.
A few moments later.
So guys, అయితే ఇప్పుడు రాత్రి చూడండి టైం ఎంత అయింది, 12:15 అయిందనమాట, 12:15. అయితే ఇప్పుడు నేను ఈ టైంలో కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నా ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే, నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే, నేను చాలా వరకు పడుకుని ఉన్నాను. తర్వాత లెగిసి నేను డూడిల్కి ఇద్దరు అంటే నా పెట్స్ ఉన్నారు, వాళ్ళిద్దరిని వాకింగ్ తీసుకెళ్ళాను, వచ్చాను. ఇంకా భోజనం చేసి ఎడిటింగ్ అనేది నేను కూర్చున్నాను అనమాట. అయితే ఇప్పుడు నా ఎడిటింగ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ఇప్పుడు కూడా చాలా రాత్రి అయిపోయింది అనమాట. ఈవెంట్ గురించి చెప్పాలంటే చాలా బాగుంది. నేను ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళడం నాకు 3 గంటలు పడడం, నేను ఈవెంట్ అనేది అటెండ్ చేయడం, అక్కడ మనుషులతో ఇంటర్వ్యూ అవ్వడం, ప్లస్ పైగా నేను రిటర్న్ రావడం అనేది ఒక మొత్తం అడ్వెంచర్ అనమాట. నాకు అడ్వెంచర్లా అనిపించింది, చాలా బాగుంది. ఇది నా లైఫ్లో ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను, నా లైఫ్లో ఇది ఒక మెమరీస్లా ఉండిపోతాయి నాకు, ఫర్ ఎవర్ మెమరీస్. ఇలా కూడా ఒకటి జరిగిందని, ప్లస్ చాలామంది సంతోషాన్ని చూసి నాకు సంతోషంగా అనిపించింది బాగా. సో నాకు ఓవరాల్గా చెప్పాలంటే చాలా బాగుంది ఇవాళ రోజు అనేది. ఆ ఈవెంట్ మొత్తం విత్ అందరితో కలవడం అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇవాళ వ్లాగ్ అనేది నేను ఇక్కడితో ఆపేస్తాను. So as I said, please do like, share and subscribe to my channel. Thank you everyone for watching. Take care, good night, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.